ఆట. దీనికి ఆపోజిట్ లైన్ ఏంటో చెప్పనా? జ్ఞానం ఉంటాడట, ఇండస్ట్రీని ఫామ్ చేసినట్టు లైఫ్లోనట ఒక పరిశ్రమనే ఫామ్ చేస్తాడట. వాడి జ్ఞానాన్ని రోజు రోజుకి ఎదుగుతాడట. వాడు రోజు రోజుకి ఆడే మాట తీరు, వాడి నిర్ణయాలు చూస్తుంటే ఈడు ఆడేనా అనిపిస్తుందట. ఈడు చూస్తుండగా ఈడు ఎలాంటి ఈ నిర్ణయాలు ఏంటి, ఈడి మాటలేంటి, ఈ రోజు రోజుకి డెవలప్మెంట్ ఏంటి అన్నప్పుడు వాడిని చూస్తే అర్థమవుతుందట ఒక పరిశ్రమ మాదిరి వాడు తయారవుతాడు. వాడు ఏం మాట్లాడినాడు మాటల్లో విజడం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎవరు ఇలా తయారయ్యేదంటే బైబిల్ చెప్తుంది, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు. ఎవరు ఇలా తయారయ్యేదంటే యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు, జ్ఞానానికి మూలాన్ని ఎతికిన వారు, జ్ఞానం ఆయనని ఎతికిన వారు, దేవుడే జ్ఞానానికి మూలం, సోర్స్ అక్కడ ఉందని ఎవడైతే అనుకుంటాడో ఒక రోజు కಡೆ పరిశ్రమలా మారిపోతాడట. వాడు చుట్టూ చాలా మంది జ్ఞానమును అభ్యసించేవారు తయారవుతారంట. నీ గోల్ అలా ఉండాలి.